శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం ప్రేమించిన వారు దూరం అవ్వడం భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు కోర్టు సమస్యలు స్త్రీ పురుష వసీకరణం ధనం మరియు బిజినెస్ సమస్యలు వివాహం ముడిపడకపోవడం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ లో స్వయంగా చెప్పబడును గురూజీ భవానీ రాజు ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ ఛానల్లోకి స్వాగతం అండి తుల వారి జాతికలు ఈ రోజున మీరు ఒకటికి పలుమార్లు ఆలోచించి జాగ్రత్తలు తీసుకోకపోతే గనక మీ వల్ల ఇరువురికి నష్టం జరగబోతుంది అంటే మీకు ఎదుటి వారికి కూడా నష్టం జరగబోతుంది అయితే మీ వల్ల నష్టం కలగబోతున్న వారు ఎవరు అసలు ఏం జరగబోతుంది ఇరువురికి ఏ విధమైన నష్టం అనేది జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము తుల రాశి వారి జాతకులు మీరు చాలా వరకు కూడా మంచి మనస్కులే ఎదుటి వారికి ఏ కష్టాన్ని కూడా కలిగించే తత్వం అస్సలు ఉండదు అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే మంచి మనస్సుతో ఆలోచిస్తారు ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తారు వారి ఆపద మీ ఆపదగా భావిస్తారు అయితే ఎన్ని సద్గుణాలు ఉన్నప్పటికీ కూడానో ఒక అవలక్షణం కూడా ఉంటుంది వీరికి మనో చాంచల్యత ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తుంటారు అంటే ముందుగా మాట ఇచ్చేస్తారు ఆ తర్వాత పర్యావసానాలు ఆలోచిస్తారు అప్పుడు ఆ మాటను మార్చేస్తూ ఉంటారు ఈ రోజున ఈ యొక్క తత్వం రీత్యాన్ని మీకు ఎదుటి వారికి కూడా కష్టం నష్టం కలగబోతోంది ఈ యొక్క నష్టాన్ని పోడ్చడం మీ వంతు అస్సలు అవదండి మీరు ఎంత కష్టపడినా మీ తరం కాదు మీరు మాట ఇచ్చేటప్పుడు ఈ రోజున జాగ్రత్తగా ఉండండి అది మీ స్నేహితులకైనా సన్నిహితులైనా కుటుంబ సభ్యులైనా ఆఖరికి జీవిత భాగస్వామి అయినా కూడాను మీ మాటను వేదంగా భావించే వారు ఉంటారు వారు మీరు ఏది చెప్పినా ఆలకిస్తారు మీ మీదే నమ్మకం పెట్టుకుని ఉండిపోతారు వారి కష్టం నుండి మీరు బయటపడేస్తారనో లేకపోతే కష్టం రాకుండా మీరు కాపాడతారనో మీద భారం వేస్తారు వారి ఆపద మీకు తెలియ చెబుతారు కాని మీరు చేయలేని సాయము మీ వల్ల కాని సాయము చేస్తామంటూ మాటలు ఇస్తే అపనిందల పాలవడమే కాకుండా ఎదుటి వారికి కష్టం కలుగుతుంది నిలబెట్టుకోలేని మాట ఇవ్వడం అస్సలు మంచిది కాదండి ఈ రోజున ఏ విషయంలో జాగ్రత్తగా ఉండండి అది ధనం విషయమైన పేరు ప్రతిష్టల విషయమైనా లేదా మీ నుంచి వారికి పొందాల్సిన మనిషి సాయమైనా లేదా ఇంకా ఇతరత్ర ఎటువంటి రూపంలో అయినా ఈ రోజున ఎటువంటి మాటను జారకూడదు ఇలా జారితే ఇక అంతే సంగతులండి ఒక దెబ్బ కొట్టినా కూడాను వెనక్కి తీసుకోవచ్చు ఒక మాట ఇస్తే మాత్రం వెనక్కి తీసుకోలేము మాట అన్నా వెనక్కి తీసుకోలేము కావున ఏమిటంటే గనక మీరు జాగ్రత్తగా ఉండండి ఈ రోజున ఎంత మొహమాట పరిస్థితులు ఉన్నా ఎంతటి కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నా కూడా మౌనం వహించండి ఇదే మీకు శ్రీరామ రక్ష అవుతుంది అలా కాకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే గనక ఇక మొదటికి మోసం వచ్చేస్తుంది ఈ రోజున ఇరువురికి నష్టం కలుగుతుంది మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కలుగుతుంది వారి ఆపద కూడా మీ యొక్క మాట వలన ఇంకా పెద్దదైపోతుంది మీ మాట జాగ్రత్త ఒకటికి పలుమార్లు చెప్తున్నామండి ఈ రోజున మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త ఈ రోజున మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త శక్తివంతమైన ప్రభావవంతమైన మీ మాటలతో ఎదుటి వారికి కష్టం కలిగించదు ఇక మిగిలిన అంశాలు చూస్తే అనుకూలంగానే ఉంటుందండి ముఖ్యమైన పనులను ముందుగా చేయండి ప్రభుత్వ పనిని స్నేహితుల సహాయంతో ఈ రోజు పరిష్కరించుకుంటారు యువత కెరియర్ పై దృష్టి పెడతారు విజయాలు సాధించే దిశగా అడుగులు వేస్తారు ఇంటి పెద్దలను గౌరవించండి డబ్బును ఈ రోజు అప్పుగా తీసుకోవడం మానేయండి పాత విషయాలు మర్చిపోయి సంబంధాలను జాగ్రత్తగా చూసుకోండి వ్యాపారంలో సమయం మరియు డబ్బును ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి కొత్త పనులు ప్రారంభించడానికి మంచి రోజు కాదు మీ పనిని గోప్యంగా ఉంచండి పెండింగ్ పనులు పూర్తి అవుతాయి ప్రేమైన వారితో ఈ విధమైన కాస్త ఘర్షణ జరగవచ్చు ఘర్షణ జరగకుండా మొదట్లోనే జాగ్రత్త పడండి సానుకూల ఆలోచనలు కలిగి ఉండండి ప్రతికూల ఆలోచనలు ఒత్తిడి బలహీనతకు కారణమవుతుంది ఉద్యోగస్తులకు మంచి అవకాశాలున్నాయి ప్రతిభను నిరూపించుకునే అవకాశం దక్కుతోంది ఆత్మవిశ్వాసంతో పనిచేసి మీరు ఖచ్చితంగా ప్రశంసలు పొందుకుంటారు ఈ రోజు నిత్యం శివారాధన చేసుకోండి మేలు కలుగుతుంది స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి తప్పక దానం చేయండి అంత మంచి జరుగుతుంది